ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వదేవాజేభిర్వాజినీవతి ధీనామ విద్యవతు శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నటేతర్విద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికాకృతిమాధారం సర్వవిద్యానాం హయగ్రీవాస్మహే. అస్మద్గురుపాదికేభ్యో నమః. దక్షిణామూర్తయే నమః. హయగ్రీవాయ నమః. సరస్వత్యై నమః. శారదాంబాయే నమః. కనకదుర్గాయే నమః. లక్ష్మీ నరసింహస్వామినే నమః. గురుపాదికేభ్యో నమో నమః. మనం ఈ సంవత్సరంలో ఇప్పుడు శ్రావణ మాసము ఆగస్టు అంటే ఎనిమిదో నెల మనకి పదిహేను తారీఖు నుండి సెప్టెంబర్ వరకు పదిహేను తారీఖు వరకు కూడా ఈ మాసంలో ఈ పన్నెండు రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. జయ గురుదేవదత్త. మనం ఇప్పుడు kumbha rasi ని తెలుసుకుందాం. ఈ రాశి సహజంగానే ఏలినాటి నడుస్తుంది, రన్నింగ్లో ఏలినాటి నడుస్తున్నాడు. ఏలినాటి ప్రభావం వీళ్ళకి ప్రభావితంగా ఉన్నాడు. అలానే సప్తమంలో గురుడు, అలా శుక్రుడు, అలానే బుధుడు, రవి సంచార ప్రభావం ఉన్నది కనుక భార్య చాలా పద్ధతిగాను, భార్య నుండి వచ్చే అభివృద్ధి బాగుండడానికి అవకాశాలున్నా సమస్య కూడా రావడం అవకాశం. బుధుడు కూడా అష్టమాధిపతి ఉండడం వల్ల, ఈ రాశి ప్రభావం నుంచి అష్టమ ప్రభావితం ఉండడం వల్ల సమస్యాత్మకమైనదని తెలుసుకోవచ్చు. కాబట్టి పంచమ స్థితి కూడా ఉండడం వల్ల దేనిచ్చే సమస్య ఎక్కువ ఉంటుంది? సంతానానికి జరిగేటువంటి ప్రభావంలో మనం ఆలోచించే ఆలోచనలో వచ్చే నష్టం వల్ల ఈ ప్రభావం జరిగి సమస్యగా మారి అది మిమ్మల్ని ప్రభావితం చేస్తుందని తెలుసుకోవచ్చు. అంటే ఏ రకమైన నష్టం వస్తుందో తెలియాలి కదా. అంటే సప్తమ స్థితిలో ఉన్న బుధుడు ఉన్నాడు, అతను ఏం చేస్తాడు? అష్టమాధిపతి పంచమాధిపతి కనుక ఏం చేస్తాడు? కొంచెం సంతానాన్రీత్యా వచ్చే నష్టాన్ని చూపిస్తున్నాడు అని చూపిస్తుంది. అంటే సంతానం ఒకటి, ఆలోచన ప్రకారం ఆలోచన ఒకటి, కీర్తి ప్రభావితంగా ఒకటి, తర్వాత మనం చేసేటువంటి ఆ పనుల్లో ఆ జరిగే ప్రమాదాల వల్ల వచ్చే నష్టం ఒకటి, ఇవన్నీ కూడా సూచిస్తున్నాయని అర్థం చేసుకోవాలి. తర్వాత kumbha rasi వారికి ఆ ద్వితీయంలో రాహు సంచారం వల్ల కొంచెం ధన ఆదాయాన్ని కొంచెం ఒక సందర్భంలో రాహు ఉన్నప్పుడు ఆదాయం కనబడదు, ఒక సందర్భంలో ఆదాయం కనబడుతుంటుంది. కానీ ధనస్సు ఈయన గురుడు బాగానే ఉన్నాడు కనుక ఆదాయం సమృద్ధిగా ఉంటుంది, ఏదో రూపాయలు ధనం వస్తుందని అర్థం చేసుకోవచ్చు. సోదర స్థానంలో కుజుడు, ఆయన కూడా బాగున్నాడు కనుక కలిసి ఉండడం, అన్నదమ్ములు కలిసి ఉండడానికి, స్నేహంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. తల్లితో కలిసి ఉండడానికి, తల్లితో తల్లి తండ్రి ఇక్కడ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఆ ఈ కుంభ ఈ kumbha rasi వారికి తండ్రే స్వసిద్ధంగా చూసుకుంటారు, వీళ్ళు చాలా ప్రేమగా ఉంటారని తెలుసుకోవచ్చు. తర్వాత పంచమ స్థితి మిథునం అవ్వడం వల్ల కనుక సంతానాభివృద్ధి బాగుంది, షష్టం బాగానే ఉంది, శత్రువులు ఎవరు పెద్దగా ప్రభావితులు ఎవరు. కానీ సప్తమ స్థితి మాత్రంలోనే రిమార్క్ కనబడుతున్నాయి. అంటే ఎవరు? కలత్రము, భార్య, తర్వాత పార్ట్నరు, వీళ్ళ ద్వారా వచ్చేటువంటి దాంతో కనెక్షన్ అయ్యే కొన్ని స్టోరీలన్నీ కనబడుతున్నాయి కనుక జాగ్రత్త పాలించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత అష్టమంలో ఎవరు లేరు కనుక ప్రభా ఏ రకమైన సమస్యలు మీకు పెద్దగా అవి పరిగణన తీసుకోక్కర్లేదు, అవి మిమ్మల్ని ఎదురుపై తప్పిస్తుంటాయి. కానీ ప్రభావం ప్రభావం ఉంటుంది, కానీ తప్పించడానికి ప్రయత్నం చేస్తాయి. కనుక బుధుడిని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని ఆయన రిక్వెస్ట్ చేసుకోండి ఆయన్ని. తర్వాత భాగ్యం బాగుంది, సమయంలో భాగ్యం వస్తుంది, తర్వాత లాభస్థితి కూడా బాగుంది, చాలా గ్రహాల స్థితి అంత బాగుంది కనుక మీకు ఈ రాశి వారికి ఈ మాసంలో, ఈ శ్రావణ మాసంలో అంత అనుకూల స్థితి లభిస్తుంది. కాకపోతే సంతానిత్య సమస్యలు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే కనుక బుధుని తప్పనిసరి చదవండి. తర్వాత మీకు ఆ ఆదాయం అంటే వృత్తిపరమైనటువంటి ఆదాయం బాగుంది అనిపిస్తే ఇబ్బంది లేదు. ఏదైనా ఆదాయ రీత్యా కూడా ఇబ్బంది అనిపిస్తే కనుక శుక్రుడు కూడా చదవాలి. నేను చెప్పే విషయాలు వీటితో పాటు ఆ జాతకాన్ని కూడా పరిశీలన తీసుకొని ఏ ప్రభావం ఎక్కువ చూపించుకొని దాన్ని క్లియర్ చేసుకుంటే సేఫ్గా ఉంటారు. ప్రయత్నం చేయండి. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. ఒక ఇప్పుడు మనం ఆ శ్రావణ మాసంలో ఆ పదిహే పదిహేను తారీఖు నుండి అంటే ఆ ఆగస్టు పదిహేను నుండి వచ్చే నెల పదిహేను తారీఖు వరకు కూడా జరిగేటువంటి ప్రభావంలో రవి సంచారం చేస్తుంటాడు కనుక ఈ రాశిలో ఈ మొత్తం నెలంతా కూడా జరిగే ప్రభావం ఎలా ఉందో చూద్దాం. అయితే మనకి ఇప్పుడు ఈ రాశిలో రవి షష్టంలో సంచరిస్తుంటాడు. అంటే ఈ రాశి వారికి రవి షష్టంలో ఉంటాడు. అంటే ఆ ఎవరి వల్ల ఆ మనకి మనకి మార్గదర్శి అయిన వాళ్ళ దగ్గర, మనకి ఒక కీర్తినిచ్చేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళతో గొడవలు పడటము, వాళ్ళతో ఇబ్బందులు కలుగుతూ ఉండడము, లేదా వాళ్ళ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని మీరు పొందడము, ఇవన్నీ కూడా లభిస్తుంటాయి. తర్వాత లగ్నంలో రాహు ఉన్నాడు. రాహు ప్రభావం వల్ల కొంచెం ఆలోచన విధానము కొంచెం బాగా వెరైటీగా ఆలోచిస్తుంటారు. వ్యయంలో శని ఉండటం వల్ల ఏలినాటి ప్రభావము గోచారిత్యా ఏలినాటి ప్రభావం ఉంటుంది. అది నష్టాన్ని చేకూర్చేదిగా ఉంటుంది అనమాట. అంటే చోర భయము, దొంగల భయము, అలానే సమస్యలు, లేదా కొంత ఏదో ఇబ్బంది పడుతూ ఉండము, ఆ ధనాదాయానికి కొంచెం సపోర్ట్ కావాల్సి వస్తుండము, ఈ ఖర్చు విపరీతంగా ఉండడము, ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్, ఒక పట్టాన్ని వస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వదలమన్నమాట. శని ఉంటే ఏంటి లాంగ్ లైఫ్ అన్నమాట. ఏ శని ఉన్నంతసేపు లాంగ్ లైఫ్ తీసుకుంటారు అనమాట. దాంట్లో దాని ఉండడం వల్ల ఎక్కువ ఉన్న సమస్య, ఓ జ్వరం వస్తే ఒక పది రోజులు ఇరవై రోజులు, సమస్య వస్తే ఒక చాలా రోజులు ఉండడం, అలా ఇబ్బంది పడడానికి గోచారిత్య ప్రభావం. అది కూడా జాతకంలో కూడా గమనిస్తూ తీసుకోండి. గోచారం ఒక్కదాన్నే ప్రధానంగా తీసుకోకండి. నేను చెప్పే విషయంలో జాతకాన్ని కూడా పరిశీలనలో తీసుకోవాలి. అలానే మీనంలో మీన రాశి వారు ద్వితీయంలో ఉన్నటువంటి సంచార ప్రభావంలో ఎవరు లేకపోవడం వల్ల మేషం బాగుంది కనుక, ద్వితీయ స్థానం బాగుంది కనుక ఇబ్బంది ఏం లేదు. తృతీయంలో కుజుడు ప్లస్ గురుడు ఉండడం వల్ల సోదరులు ఆ సోదరుల ద్వారా వచ్చేటువంటి అభివృద్ధి, ఆ కుటుంబ రీత్యా వచ్చే ఆదాయం వాళ్ళ ద్వారా రావడము, లేదా ఫ్రెండ్స్ ద్వారా రావడము, లేదా ఒక కీర్తి ద్వారా రావడము, సన్మానం జరగడము, అలా కూడా జరుగుతుంది అన్నమాట. అలా గమనించవచ్చు. తర్వాత తల్లి సిచ్యువేషన్ బాగుంది కాబట్టి తల్లి కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే మరీ ఎక్కువగా ఉండవు, లైట్గా ఉంటాయి, జాగ్రత్త పాటించడం మంచిది. తర్వాత సంతాన స్థితి బాగుంది, చాలా అద్భుతం, మంచి సంతానం కలుగుతుంటారు. ఎక్కువ మీనరాశి వారికి అక్కడ కనుక శుభగ్రహం పురుషగ్రహం ఉంటే పురుషుడు, స్త్రీగ్రహం ఉంటే స్త్రీగ్రహం ఉంటుంది. కామన్గా అయితే స్త్రీ సంతానం కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
మీన రాశి వారికి అయితే ఇది మీన లగ్నం అయితే కనుక సన్నగా పొడుగ్గా ఉంటారు వీళ్ళు. ఈ మీన లగ్నం వాళ్ళు వీళ్ళు ఆ తేజవంతులుగా ఉంటారు, తెల్లగా అందంగా కనబడుతుంటారు, మంచి చేపకళ్ళలా కనబడుతుంటాయి, చాలా తేజ సన్నగా బాగుంటారు వీళ్ళు. వీళ్ళు చాలా ఆకర్షణీయంగా కనబడుతుంటారు అనమాట. కానీ వీళ్ళ మాట మాత్రం చాలా కటువుగా ఉంటుంది, చాలా నిక్కచ్చిగా ఉంటుంది, చాలా ఒక ఒక పోలీస్ ఒక ఒక మంచి ఒక పవర్ఫుల్ వ్యక్తితో మాట్లాడుతున్నట్టుగా అనిపించడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. దాని మాట వేస్తే బాణంలాగా ఉంటుంది అనమాట, ఎదురు వ్యక్తి తట్టుకోలేకపోతుంటాడు కూడా, అలా కనబడుతుంటుంది. తర్వాత సోదర స్థానం బాగుంది కదా, చతుర్థం మాతృ బాగుంది, తల్లి సిచ్యువేషన్ బాగుంటుంది. ఆ తల్లి విషయంలో కొంచెం చెప్పినా జాగ్రత్త పడమన్నా కదా. షష్ఠ అలా పంచమ స్థితి బాగుంది. షష్టంలో వచ్చేటికి ఎక్కువ గ్రహాలు ఉండడం ఉన్నాయని చెప్పాం కదా, అంటే భార్య రీత్యా అప్పు చేయాల్సి వస్తుంది, పార్ట్నర్ రీత్యా అప్పు చేయాల్సి వస్తుంది, కొంత జాగ్రత్త చూడాలి. తర్వాత సహషష్టంలో రవి ఉన్నాడు మంచిది. షష్టం రవితో పాటు కొంచెం శుక్రుడు కూడా ఉన్నాడు, అంటే అష్టమాధిపతి కూడా ఉండడం వల్ల ఈ యొక్క ఒక సమస్యలు స్త్రీలకైతే కనుక ఆ ఉదర కింద ఉదర కింద భాగం నుండి ఉదరం నుండి కింద భాగం వచ్చే సమస్యలన్నీ కూడా వస్తుంటాయని ఈ రాశి వారికి ఈ నెలలో ఉన్న అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త పడాలి. అది కూడా దీనివల్ల వేడి ఎక్కువ అవడం వల్ల బ్లీడింగ్ ఎక్కువ అవడము, లేదా శరీరం సమస్య రావడము, లేదా ఎక్కువ శరీరంలో మార్పులు రావడము, చర్మ వ్యాధులు రావడము, శరీర చర్మం ఎండిపోవడము, అలాగే ఇవన్నీ కూడా ఈ మాసంలో కనబడుతుంటాయని అర్థం చేసుకోవాలి. తర్వాత సప్తమంలో బుధుడు ఎవరు లేరు కనుక వీరికి భార్య కూడా చాలా చాలా కరెక్ట్గా ఉంటుంది, చాలా పద్ధతిగా పెరుగుతుంది, చాలా మంచి భార్య లభిస్తుంది తెలుసుకోవచ్చు. తర్వాత అష్టమము శుక్రుడు అవడం వల్ల ఆ అష్టమాధిపతి షష్టంలో ఉండడం వల్ల సమస్యలు చెప్పుకున్నాం కనుక ఆ ఇది నడిచిపోతుంది. తర్వాత భాగ్యం బాగానే ఉంది, భాగ్యం వల్ల ఇబ్బంది లేదు, భాగ్యం సమృద్ధిగా ఉంటుంది, కావాల్సిన ధనం ప్రశాంతంగా లభిస్తుంది. వృత్తిపరంగా కూడా ఇబ్బంది లేదు, అలానే లాభపరంగా ఇబ్బంది లేదు, జీవిత ప్రయాణంలో ఏ ఇబ్బంది లేదు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. కాబట్టి హెల్త్ పరంగా మాత్రం తల్లి విషయంలోనూ నేను చెప్పిన కొంచెం జాగ్రత్త పడితే ఆ సమస్యలు మీరు అధిగమించగలుగుతారు. ఇది ప్రత్యామ్నాయం. మీరు రెమెడీస్ ఏంటి అంటే తప్పనిసరిగా ఆ చదవాల్సిన వాటిలో రవికి ప్లస్ శుక్రుడికి బుధుడికి చదువుకుంటే ఏ రకమైన సమస్య లేకుండా హ్యాపీగా ఉండగలుగుతారు. జై గురుదేవ దత్త.